అభివృద్ధి చేసే వారికి ఆలోచించి ఓటు వేయాలని నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన 31వ డివిజన్లో వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 14 ఏళ్లు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఇచ్చిన హామీ ఏది కూడా నెరవేర్చలేదని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారని ఆయన పేర్కొన్నారు.
ముఖ్యంగా మనం ఒక్క విషయం గమనించాలి. గతంలో ఏదైనా పథకం వస్తే ఎవరో ఒకరు మధ్యవర్తుల ద్వారా తీసుకునే పరిస్థితి ఉండింది. అలాంటిదేమీ లేకుండా ఈరోజు నేరుగా మహిళల ఖాతాల్లోకి ఆ పథకంకి సంబంధించిన డబ్బులు జమ చేయడం జరుగుతూ ఉంది. ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేకుండా మీ ఖాతాల్లోకి వచ్చే విధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఆ అమౌంట్లో వచ్చేది మీ అకౌంట్లలో మీకు అందరికి కూడా తెలుస్తుంది. అయినా కూడా ఎన్ని చెప్తున్నా కూడా ఒక్కరి ముఖంలో కూడా సంతోషం కనపడటం లేదంటే ఇంకా ఏమన్నా ఎక్కువ కావాలని ఏమన్నా ఆశిస్తున్నారేమో. గతంలో చంద్రబాబు నాయుడిని మనం 14 సంవత్సరాలు చూసాం. ఏ రోజు కూడా చెప్పిన కార్యక్రమాలు సగం కూడా అమలు చేయలేదు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు మన ఈ ఒక్క సచివాలయంలోనే 10.5 కోట్ల రూపాయలు బెనిఫిట్స్ మీ అకౌంట్స్లోకి అందరికీ ఈ ఒక్క సచివాలయంకే వచ్చినాయి. అట్లా ప్రతి సచివాలయానికి కూడా ఇదే విధంగా రావడం జరిగింది. ఇంకా ఇవి కాకుండా ఇళ్ల స్థలాలు ఇట్లా అనేక కార్యక్రమాలు చేసాం. ఈ ప్రాంతంలో ఈ 31వ డివిజన్లో మొత్తం ఈ 6 నెలల్లో 7 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు శాంక్షన్ చేశాం. ఇప్పటికే 4 కోట్ల పనులు పూర్తయినాయి. ఇంకా 3 కోట్ల పనులు రాబోయే 2 నెలల్లో పూర్తి చేస్తాం. ఇంకా కూడా మిగిలిన ఇంకేమన్నా ఉంటే మనం ఇది అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఒకరోజు చేసేసి అయిపోయింది అనుకునేది కాదు. మనం ఎప్పటికప్పుడు ఏ ఏ అవసరాలు ఉంటే ఆ కార్యక్రమాలు చేసుకుంటూ పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు అందరూ కూడా ఒక్కటే ఆలోచించాలి. ఎవరైతే చెప్పిన మాట కట్టుబడి ఆ కార్యక్రమాలు నిర్వహిస్తారో వాళ్ళను మనం ఆదరించాలి. మోసపు మాటలు చెప్పే వాళ్ళని, ఎందుకంటే ఈరోజు వస్తారు, ఆడవాళ్ళని పంపిస్తారు, ఇంకొకరిని పంపిస్తారు, రేపు మీకు వాళ్ళు దొరుకుతారా ఏదన్నా అడిగేదానికి చేసేదానికి ఒకటి ఆలోచించండి. ఎవరైతే మన ప్రాంతానికి అభివృద్ధి చేస్తారో, ఎవరు ముఖ్యమంత్రి అయితే మనకి పథకాలన్నీ సక్రమంగా వస్తాయి అనేది ఒకటి అందరు కూడా గమనించాలని కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు సచివాలయ వ్యవస్థ ఎంత బాగా పనిచేస్తుందో మీరందరూ కూడా చూసే ఉంటారు. గతంలో ఆఫీసులకు బయటకు పోయి ఎంఆర్ఓ ఆఫీసులు, ఎండిఓ ఆఫీసులు, కలెక్టర్ ఆఫీసులు తిరిగే పని లేకుండా ఈరోజు మీ వద్దకే సచివాలయ వ్యవస్థ, వాలంటరీ వ్యవస్థ వల్ల మీకు ఇళ్లకు వచ్చి ప్రతిదీ తెలుసుకొని పోవడం కానీ, పెన్షన్లు ఇంటికి వచ్చి ఇవ్వడం కానీ, అదేవిధంగా రేషన్ మీకు ఎప్పటికప్పుడు మీ ఇళ్లకు వచ్చి ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా మనకి మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మీరందరూ కూడా మంచి మనసుతో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించాలని, తిరిగి నన్ను కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా మీ అందరి ఆశీర్వాదాలు కావాలని కోరుకుంటూ.